ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి B R Ambedkar Open University O D L web councilling ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇట్లా మనకి ఇక్కడ ఫేజ్ వన్ web councilling అనేది చూపిస్తుంది. వెబ్ ఆప్షన్ ఫీ పేమెంట్ చూసుకోండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఒకసారి చదవండి. Web option fee payment click చేయండి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన ఫీ పేమెంట్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో కనపడుతుంటాయి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ చేయాలి. అయితే ఇక్కడ మనం హాల్ టికెట్ నెంబర్ కొట్టగానే మన డీటెయిల్స్ మొత్తం ప్రీ ఫిల్డ్ వెళ్ళిపోతాయి. ఇలా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మనకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ప్రీ ఫిల్డ్ వెళ్ళిపోతాయి. జస్ట్ వాటిని చెక్ చేసుకోవడమే. ఇక్కడ మన ఎస్ఎస్సి నేము, జెండర్ సంబంధించి ఎన్ని వస్తాయి, లోకల్ ఏరియా వస్తుంది. లోకల్ ఏరియా చూసుకోండి, మార్క్స్ ఎన్ని వచ్చినా చూసుకోవాలి. తర్వాత డిగ్రీ క్వాలిఫికేషన్ బీఏ, ఇది కూడా మనం ఎడిట్ చేయడానికి లేదు. ఇక్కడ ప్రిఫర్ ఫస్ట్ మెథడాలజీ అని ఉంది. వన్ మెథడాలజీ, వన్ మెథడాలజీ మీది మ్యాథ్సా సోషల్ స్టడీస్ అనేది ఉంటుంది. క్లిక్ చేయండి సోషల్ స్టడీస్ అని. సోషల్ స్టడీస్ సంబంధించిన క్వాలిఫికేషన్ అనేది ఉండాలి ఇక్కడ చూడండి. నెక్స్ట్ సెకండ్ మెథడాలజీ అని ఉంటుంది. సెకండ్ మెథడాలజీ ఇక్కడ వచ్చేసరికి ఈ క్యాండిడేట్కి బీఏలో మ్యాథ్స్ లేదు. ఈ క్యాండిడేట్కి బీఏలో మ్యాథ్స్ లేదు. బీఏ డిగ్రీలో మూడు సబ్జెక్ట్స్ ఉండాలి కదా, ఆ మూడు సబ్జెక్టులో ఏ సబ్జెక్టులు అయితే మీరు ఫస్ట్ అప్లై చేసినట్లు ఉన్నారో దానికి సంబంధించింది మాత్రమే ఇక్కడ ఓపెన్ అవుతుంది. కొంతమందికి బీఎస్సీ మ్యాథ్స్ ఉన్న వాళ్ళకి మ్యాథ్స్ ఫిజిక్స్ ఇక్కడ మ్యాథ్స్ పెట్టుకుంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఫిజిక్స్ చూపిస్తుంది. ఇది బీఎస్సీ మ్యాథ్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ వాళ్ళకి ఈ రెండు చూపిస్తే first methodology, second methodology. Main methodologies మూడే నాలుగు ఉంటాయి. Mathematics, social studies, physical science, biological science and English ఉంటుంది. ఇంగ్లీష్ కూడా ఉన్నవాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వారికి సంబంధించినవి ఇక్కడ కనపడుతుంటుంది. ఈ క్యాండిడేట్ ఇక్కడ సోషల్ ఉంది. తర్వాత సెకండ్ మెథడాలజీ అతను తెలుగు పెట్టుకోవాలి, ఇంగ్లీష్ పెట్టుకోవాలనుకుంటున్నాడు. దానికి సంబంధించి అయితే ఇక్కడ ఏం లేవు కాబట్టి నన్ పెట్టుకోవాలి, నన్ పెట్టుకోవాలి. తర్వాత ఏమైనా ఫీజు క్వాలిఫికేషన్ ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. ఈ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎస్ అని పెడితే మీరు రెలవెంట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా టెన్ కేబీ బిలో ఉంటుంది. తర్వాత ఎన్సీ సర్టిఫికేట్ ఉంటే ఎస్, ఎస్ ఉంటే ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. తర్వాత ఈ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూసుకోండి. తర్వాత మెయిల్ ఐడి అనేది మెయిల్ ఐడి అనేది మనం ఖచ్చితంగా వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అనేది మనం ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ కూడా, డిగ్రీ పర్సంటేజీ, ఇవన్నింటిని మనం మిస్టేక్ లేకుండా ఎంటర్ చేయండి. తర్వాత ఫీజు పేమెంట్ ఉంటుంది. ఈ ఫీజు పేమెంట్ అనేది మనం చేసినట్లయితే ప్రొసీడ్ టు పేమెంట్ కొట్టేయడమే. ఇక్కడ ఓన్లీ డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డులు, నెట్ బ్యాంకింగ్ వరకే ఉంటుంది. యూపీఐ పేమెంట్స్ అనేది ఉండదు. చూసుకోండి, ఫీజు పేమెంట్ మనకి అన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. I C I C I, H D F C, S B I, net bank సంబంధించాడు, credit card, debit card ఇచ్చాడు. ఈ కాలమ్స్ అన్నింటిని మనం ఈ కాలమ్స్ అన్నింటిని మనం చెక్ చేసుకోవాలి. డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ ఇట్లా మనం యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇట్లా ఫీజు పేమెంట్ అయిపోయిన తర్వాత మనకి రెఫరెన్స్ ఐడి వస్తుంది. Your payment done successfully. ఇక్కడ మనకి రెఫరెన్స్ ఐడి వస్తుంది. రెఫరెన్స్ ఐడి వచ్చిన తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడ్ ఫామ్ ఉంటుంది. సర్టిఫికేట్స్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Please click on certificates upload form. ఇలా చేయగానే వెరైటీ మనం సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలనుకుంటూ వస్తుంది. ఇక్కడ మనకి పేమెంట్ రెఫరెన్స్ ఐడి ఉంటుంది, మొబైల్ నెంబర్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇక్కడ మనం పెట్టిన స్టేటస్ ప్రకారం మనకు చూపిస్తుంటుంది. ఇక్కడ certificates upload upload certificates form సంబంధించి ఉంటుంది. ఇక్కడ ఇవి సర్టిఫికేట్స్ మనం ఏమైనా ఎస్ఎస్ అని పెట్టి ఉన్నట్లయితే ఆ సర్టిఫికేట్స్ అని మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. పిహెచ్ ఉన్న వాళ్ళు పిహెచ్ సంబంధించి మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసరికి ఎంఆర్ఓ రీసెంట్గా అంటే దాన్ని రెన్యువల్ చేసుకోవడమో లేకపోతే రీసెంట్గా తీసుకున్న ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ హండ్రెడ్ కేబీ బిలో ఉండాలి. తర్వాత ఎన్సీ సంబంధించిన certificates, sports certificate, caste certificate ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత proceed to fill web options అని ప్రొసీడ్ టు ఫిల్ వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళాలి. డిక్లరేషన్ బాక్స్ కొట్టండి. Proceed to fill web options. Your certificates upload successfully. Proceed to fill web option. ఇక్కడ కూడా మన డీటెయిల్స్ అనేది ప్రీఫిల్డ్ కనపడుతుంటాయి. ఇక్కడ మనకి బేసిక్ డీటెయిల్స్ అనేది కనుక చూసుకుంటే ఈ బేసిక్ డీటెయిల్స్ కనపడుతుంటాయి అని చూసుకోవాలి. సోషల్ స్టడీస్ సెకండ్ మెథడాలజీ నన్ను అని పెట్టాం, చెప్పాం కదా ఇందాకలా. తెలుగు లేదా ఇంగ్లీష్ అని పెట్టుకుంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే స్టడీ సెంటర్స్ ఇచ్చారు. ఆంధ్ర తెలంగాణ రెండిట్లో కలిపిన స్టడీ సెంటర్స్ ఇచ్చారు. ఇందులో లోకల్ నాన్ లోకల్ అనేది ఉంటుంది. ఏ రీజియన్ వైజ్గా ఏయుఆ, ఈ క్యాండిడేట్ ఏయూ అనుకుంటే ఏయూ సంబంధించిన ముందు పెట్టుకోండి, ఎందుకంటే లోకల్ కోటా కింద web options లో మనకి సీట్ అలాట్మెంట్ ఉంటుంది. తర్వాత మీ యొక్క నాన్ లోకల్ కింద అంటే ఓయూ, ఎస్వియు web options పెట్టుకోండి. ఒకవేళ మీరు ఓయూ అయితే ఓయూ ముందు పెట్టుకొని మిగతాన్ని మిగతా రెండు తర్వాత పెట్టుకోవడం, ఎస్వియు అయితే ఎస్వియు ముందు పెట్టుకొని మిగతా రెండు పెట్టుకోవడం వల్ల ఈ మధ్యంటాలో మెరిట్ ర్యాంక్ ఉన్న వాళ్ళైతే టాప్ టెన్, టాప్ హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళు నాన్ లోకల్ కోటా కొంత పెట్టుకుంటే వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతకుమించి ఉన్న వాళ్ళంతా మీ యొక్క లోకల్ ఏరియా పెట్టుకోవడం అనేది ఉత్తమం. ఇలా వీటన్నిటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోవాలంటే సెలెక్ట్ చేసిన తర్వాత అప్ డౌన్ అనేది జరుగుతుంది. ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి. web options అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయగానే తెలిసిపోతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడ కింద కనపడుతుంది మన ఫస్ట్ ప్రిఫరెన్స్, మన hall ticket number, study centre code ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది. తర్వాత దీన్ని ముందుకు వెనక్కి చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఇది అసలు మనకు వద్దనుకుంటే రిమూవ్ చేసుకోవడానికి రిమూవ్ ఆప్షన్ అని ఉంటుంది. నెక్స్ట్ తర్వాత మనం క్లిక్ చేసుకుంటూ ఉండడమే. సెకండ్ ఆప్షన్ కూడా పడిపోయింది. ఇవి ముందు ముందు మీ లోకల్ ఏ రీజియన్ ఏ రీజియన్ అయితే ఉందో ఆ రీజియన్ ఏయూ వాళ్ళు అయితే ఏయూ వాళ్ళు పెట్టుకోండి, ఓయూ వాళ్ళు అయితే ఓయూ వాళ్ళు పెట్టుకోండి, ఎస్వీ వాళ్ళు అయితే ఎస్వీ వాళ్ళు పెట్టుకోండి. అది మీ లోకల్ కింద వస్తుంది కాబట్టి. లేదు మేము టాప్లో ఉన్నాము, మాకు నాన్ లోకల్లో కావాలనుకుంటే నాన్ లోకల్లో పెట్టుకోవడానికి మనం ఇక్కడ మన ఆప్షన్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ప్రకారమే మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది.
మొత్తం పది సెంటర్లు ఉన్నాయి. పది సెంటర్లు వచ్చిన చూసుకోండి. ఏమన్నా అప్ డౌన్ చేసుకుని అప్ డౌన్ చేసుకోవచ్చు. సపోజ్ కరీంనగర్ని డౌన్ చేయాలనుకున్నప్పుడు నేను కరీంనగర్ డౌన్ అని కొట్టాను. కరీంనగర్ కిందకు వచ్చేసింది, వికారాబాద్ పైకి వెళ్ళిపోయింది. ఇట్లా మీరు ఏమేమి అనేది చూసుకోండి. ఫస్ట్ మీ యొక్క రీజన్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, మీకు ఏమేమి కావాలనేది. వన్స్ ఇక్కడ చూడండి, once your web options is submitted, editing of web options is not permitted. ఒకసారి సెలెక్ట్ చేసి మనం అప్లోడ్ కొట్టిన తర్వాత మార్పులు చేర్పులు అనేవి కుద గమనించాలి. తర్వాత డిక్లరేషన్ తీసుకుంటారు. తర్వాత ఈ డిక్లరేషన్లో మేము అన్ని డిక్లరేషన్ అన్నీ కరెక్ట్ అని అనుకున్నాం కాబట్టి ఈ డిక్లరేషన్ అనేది కన్ఫర్మ్ చేసిన తర్వాత ఈ web options అనేది చెక్ చేసుకొని సబ్మిట్ చేయవచ్చు. ఈ మెథడాలజీస్ అన్ని సోషల్ సంబంధించింది, ఒక డిగ్రీ బేసిస్ మీదే ఉంటుంది. అసలు లెక్ మ్యాథ్సే చేయకుండా మ్యాథ్స్ మెథడాలజీ ఇవ్వాలంటే ఇవ్వడం జరగదు. ఖచ్చితంగా రిలవెంట్ మెథడాలజీ కింద ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఓకే అనుకున్న తర్వాత సబ్మిట్ చేసేయండి. Are you want to submit? Okay okay web options అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి. Print web options web options అనేది మనం ఇంకా ప్రింట్ తీసుకోవడమే. ఇంతటితోటి ఈ web options అనేది మనకి ఇక్కడ మనం ఏమేమి పెట్టామనేది క్లియర్గా అయిపోతుంది. ఈ ఆప్షన్స్ అనేది మనం ప్రింట్ తీసుకోవచ్చు. మళ్ళీ బ్యాక్ పేజ్ చూస్తాం. ఇంతటితోటి మనకి ఈ web options అనేవి ఫిల్ చేయడం అనేది అయిపోతుంది. మీరు చెక్ చేసుకుంటే ప్రింట్ web options అనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మన hall ticket number, payment reference I D, phone number, date of birth enter చేసినట్లయితే మనకు కావాల్సిన మన web options అనేవి రావడం జరుగుతుంది. Okay, thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.